శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రార్యులు వారికి నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమార్యులు వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి రెండవ అధ్యాయము గురు శిష్య అన్యోన్య దర్శనము నుండి ఐదవ కందార్థం, క్రమ సంఖ్య ఇరవై ఆరు. మొదల చలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతుపయిన్ తుదకెరుకను విడిపించెద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని. పదుగురు నిన్ను చూసి బలిసే బాసి త్రోవ ఎదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా మరి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ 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 పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు రెండవ అధ్యాయము గురు శిష్య అనన్య దర్శనము నుండి ఈరోజు మనము ఐదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాం. అంటే క్రమ సంఖ్య ఇరవై ఆరు. క్రిందటి కందార్థములో గురుదేవుడు ని శిష్యుడు ప్రశ్న అడగటం జరుగుతుంది. ఓ గురుదేవా, పరిపూర్ణమనగా నేమి, ఎరుకనగా నేమి, ఎరుక ఉద్భవం ఎచ్చట, ఎరుకను నేనెట్లు విడిచేది అంటూ ఈ నాలుగు ప్రశ్నలకు వరుసగా సమాధానం అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ గురుమూర్తి ఆ శిష్యునికి, నాయనా నువ్వు అడిగినట్లుగానే మొట్టమొదట నేను అచల లక్షణమును తెలిపేదా, ఆ తర్వాత ఎరుక లక్షణము, ఎరుక ఉత్పత్తి లక్షణమును, ఎరుకను విడిచే విధానమును అధ్యాయములుగా చక్కగా వివరించద నీకు అంటూ గురుమూర్తి సమాధానపరచడం జరుగుతుంది. తది విధంగానే శిష్యునికి అభయం ఇచ్చిన ప్రకారంగానే గురువు అభయప్రదానము మొదల చలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పయింతుదకెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని.
చంచల బుద్ధి మానుంటివేని పదుగురు నిన్ను జూచి బలిసేవాసి త్రోవ ఎదురు లేదనటట్టు ఇదిగో నే చేసేదా మరి వింటివేని. చంచల బుద్ధి మానుంటివేని అంటూ మొదలు అచలము నెరిగించదా. అక్కడ అభయం ఇచ్చిన ప్రకారంగానే మొదలు అచలము నెరిగించదా అంటే తొలిసారిగా మొట్టమొదటగా కదలిక లేనిది లేక కేవలత్వము కలిగిన దానిని గూర్చి తెలియపరుస్తాను. అంటే శ్రీ శివరామ దీక్షితుల వారు బృహద్వాదిష్టములో ఏ సిద్ధాంతము నమ్మినా మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము లేనిదనే రాజమార్గము లేదు. మూలం లేని గుర్తెరిగే శరీరము నిలిపి ఏమి చెప్పినా మునుపటి గాడిద వాలకం పోదు. కనుక అందుకే మొట్టమొదటిగా బయలు ఉన్నది కదా అంటూ ఇక్కడ సెలవిచ్చారు.
అంటే మొట్టమొదట పరిపూర్ణ పరబ్రహ్మమే ఉన్నది అని.
అవును, మొదట అదే సూచన చేస్తాడు. అందుకే కదా మొదట అచలం మొదలు అచలము నెరిగించదా అని చెప్పారు.
అవును.
కనుక ఇక్కడ నాయన ఏ సిద్ధాంతము నమ్మినా మూలము లేని గుర్తెరిగే శరీరము లేనిదనేది రాజమార్గము. మూలము లేని గుర్తెరిగే శరీరము నిలిపి ఏమి చెప్పినా మునుపటి గాడిద వాలకం పోదు.
అవును.
అందుకే మొట్టమొదటిగా బయలు ఉన్నది కదా అని సెలవిచ్చారు. కనుక ఈ భావమునే శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభువులు కూడా మొదలు అచలము నెరిగించదా అన్నారు. విదితముగా అంటే స్పష్టముగా లేని ఎరుక ఉన్న వస్తువు ఎందు లేనిదై ఉనికి కలిగిన ఎరుకను గూర్చి, అంటే లేకనే తోచినటువంటి ఎరుకను గూర్చి, ఆ తరువాత లేని ఎరుక గురించి వివరంగా చెప్పెదను. వివరింతు అంటే విడమరచి చెప్తాను.
జన్మకర్మలతో సంబంధపడక కేవలత్వము కలిగి చలించే లక్షణము లేక చలనముతో సంబంధపడక ఉన్న పరిపూర్ణ పరబ్రహ్మమును అందులో మూలము గాని స్థానము గాని లేక తోచుచు అనేక జన్మకర్మలకు అనేక భ్రాంతులకు మూలము స్థానము అయ్యి తనకు వేరే మూలము ఆధారము లేక తోచుచున్న ఎరుకను గూర్చి స్పష్టంగా తెలియపరచి ఆ పయిన్ అటు పిమ్మట తర్వాత ఆ తర్వాత ఇక ఎరుకోత్పత్తిని ఎరుక లక్షణములు ఈ రెండింటిని చివరకు తుదకు ఎరుకను విడిపించదా. ఎరుకోత్పత్తిని గురించి తెలియజేసేదను, ఎరుక లక్షణమును గురించి తెలియజేసేదను. ఈ రెండింటిని చివరకు తుదకెరుకను విడిపించదా. చివరిగా గుర్తించిన తెలివిని లేనిదిగా దృఢపరుస్తాను. అయితే మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, మనస్సులో గురుర్వాక్యమందు అత్యంత విశ్వాసము కలిగి చంచల బుద్ధి మానుంటివేని, అదృఢభావముతో స్థిరమైన నిర్ణయ విధానం కలిగి ఉండడం. అంటే ఇక్కడ చంచల బుద్ధి మాను అంటే యుక్తి కూడా చెప్తూ ఉంటారు. నువ్వు పెళ్లి కొడుకు కావాలంటే మంగళవాడి దగ్గర ఎట్లా చెప్తే అట్లా వినాలి, తల ఎట్లా ఊగితే అట్లా ఊగాలి అని. కానీ ఇక్కడ మనము ఆ యుక్తి చెప్పుకోవడం లేదు. చంచల బుద్ధి మానుంటివేని అంటే దృఢభావముతో స్థిరమైన నిర్ణయ విధానము కలిగి ఉండడం.
అవును.
అంటే గురువునందు శాస్త్రమునందు ఈ రెండింటి గురువు యందు శాస్త్రమునందు అచంచలమైన విశ్వాసము కలిగి ఉన్న వానికే బ్రహ్మజ్ఞానము తెలుసుకొనుటకు అర్హుడు. అంటే ఇక్కడ గతంలో చేసిన యోగ సాధనలన్నీ విడిచిపెట్టి, గతంలో నువ్వు సాధనలు ఏం చేశావు? నిత్య అనిత్య వస్తు వివేకము, ఇహ మూత్ర ఫల భోగ విరాగం, ఇవన్నీ సాధనలు చేసి ఇక్కడ గురుమూర్తి దగ్గరికి వచ్చాడు.
అవును.
కనుక అవన్నీ గతంలో చేసిన యోగ సాధనలు అన్నీ విడిచిపెట్టి గురువు చెప్పిన విధంగా అంటే ఆచరించుడే చంచలత్వము మానుట. ఎప్పుడైతే ఆ గురువు ఆజ్ఞకు బద్ధుడై గురువు చెప్పిన విధముగా ఆచరణ ప్రకారంగా ఆచరించుడయే చంచలత్వం మానుట. అప్పుడు ఏమన్నాడు? పదుగురు నిన్ను చూచి బలి శభాసి త్రోవా అని చెప్పాడు. ఆ విధంగా ఎప్పుడైతే నీవు ఆ విధంగా ఆచరించుతావో, చంచలత్వము లేకుండగా గురువాజ్ఞలో ఉంటావో, ఆ విధంగా ఆచరించుకున్నప్పుడు ఇక పదుగురు, పదుగురు అంటే ఎవరు అంటే ఇతర మతస్థులు. పదుగురు అంటే ఇక్కడ పది మంది కాదు, అద్వైతులు, అద్వైతులు, విశిష్ట అద్వైతులు, శాక్తేయులు, సౌర్యులు అన్నట్టు మతస్థులు.
ఇతరులు. అవును.
అట్లు పదుగురు నిన్ను చూచి, ఇతర మతస్థులు కూడా నిన్ను చూచి బలి శబాస్, అసలు ఈ త్రోవ ఈ నడక ఎవరు నేర్పించారో కానీ ఇది చక్కటి మార్గము, మేము ఇప్పటిదాకా నడిచిన మార్గము కంటే ఇది సులభమైనది, చక్కటి మార్గము అని నిన్ను పదుగురు మెచ్చుకునేలాగున, సమాజంలో ఉన్న అందరూ నిన్ను చూసి గర్వపడేలాగున. అంటే సృష్టి ఆదిలో మహర్షులు ఈ సృష్టికి మూలమేది అని తర్కించుచు విచారణ చేసినారు. అప్పుడు ఈ సృష్టికి మూలము సదసత్ పదార్థమనియు, సత్పదార్థమనియు, అసత్పదార్థమనియు, అహోరాత్రమనియు, ఇంకా అమృతమనియు, మృతామృతమనియు, దైవమనియు, ఇట్లు పది రకాలుగా పదుగురు పరివాదముల చేత ఏర్పడ్డాయి. అందుకే ఇక్కడ పదుగురు అన్నారు. ఆ పదుగురు ఈ విధంగా ఒకరు సదసత్తని, ఒకరు సత్తు పదార్థమని, ఒకరు అసత్ పదార్థమని, ఒకరు అహోరాత్రమని, ఒకరు అమృతమని, ఒకరు వృతామృతమని, ఒకరు దైవమని, ఈ విధంగా పదుగురు పది వాదములు, పదుగురుచే పది వాదములు ఏర్పడాయి. దీనికి దశ విధముల దశవిధ నాదములని పేరు, దశవాదములు అని పేరు, దశ వాదములు.
పాదములు.
అటువంటి వాదించుకునేటువంటి వారు పదుగురు వాదించుకున్నటువంటి వారు ఆ పదుగురు కూడా నిన్ను చూచి మెచ్చుకునేలాగున.
ఆ పదుగురు ఏం చెప్పుకున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిగా పోయారు. వారు వారు ఆ ఏ ప్రయాణంలో చేశారో ఆ ప్రయాణము, ఒకరు సత్తు సత్తు సదసత్తని, ఒకరు సత్తని, ఒకరు అసత్తని, ఈ విధంగా ఎవరికి సిద్ధాంతాన్ని వారు చెప్పుకుంటూ పోయారు. వాటన్నిటికీ కూడా సమ్మతముగా సరిపోయినట్లుగా ఆ పదుగురు కూడా నీ మార్గమే కరెక్టు అని ఆ దశవాదముల కంటే గొప్ప అయినటువంటిది నేను నీకు తెలియచేసి ఆ పదుగురు నిన్ను చూసి మెచ్చుకునేలాగున, అంటే ఈ త్రోవకు ఎదురు లేదనేటట్లు చాలా సమంజసంగా ఆదర్శవంతముగా నిన్ను చూచి ప్రతి వారు గర్వపడేటట్లు, అంటే తిరుగులేని విధముగా మరి వింటివేని అంటే నేను చెప్పినట్లు పాటించి వింటే ఈ బోధలో ఉండవలసిన విధానములో
అవును.
నడుచుకునే వారికి, ఆచరించు వారికి నేను చక్కగా నీకు నేను తెలియచేసేదను. మాయా కార్యమైన సమస్త ద్వైతమును నిషేధించగా, అందుకే అంటారు తతస్థిమిత గంభీరం సతేజోనత మస్తతం హనాఖ్యామనభివ్యక్తం చత్కిం చదవశిష్యతే అన్నట్లుగా ఈ మాయా కార్యమైన సమస్త ద్వైతమును తీసివేయగా, నిషేధించగా, ఇక మాయా కార్యమైనటువంటిది అంతా తీసివేస్తూ పోగా ఏమున్నది? శాంతమైనది, హవాగ్మానస గోచరమై తేజస్సు కానిది అయి
సత్యమై సత్యమైనదే ఉంటుంది.
సత్యమైనది, చీకటి లేనిది, పరిపూర్ణమైనది, పేరు లేనిది కూడా. అట్లు ఇంద్రియములకు విశదీకరించుటకు సాధ్యము కానిది ఏదైతే శేషించి ఉన్నదో అది శాశ్వతమైనటువంటి పరిపూర్ణమే. అట్టి దానిని మొట్టమొదట నీకు తెలిపి మరి ఇవన్నీ చక్కగా మార్గమును, ఎరుకను, ఎరుక ఉత్పత్తిని, ఎరుక లక్షణమును విశదముగా వివరించి ఆ పైన ఎరుక విడిచే విధానం కూడా నీకు చక్కగా వివరించెదను. ఇక నీవు నీ మనస్సునందు గురుని వాక్యములను త్రికరణ శుద్ధిగా నమ్మి ఈ బోధను మనసిచ్చి వినవలేను అన్నారు. అందుకే అక్కడ చంచల బుద్ధి మానుకోవలేనన్నారు. ఇక్కడ చంచల బుద్ధి మానుకోవడము మనసిచ్చి వినాలి త్రికరణ శుద్ధి కలిగి అంటే గురువాక్యం యథాతథ. మనసున వాక్కున తనువున పని యొక్కడే జరుపునట్టే భక్తునకు దయన్ వినిపించుము వినుమని ఈ ఘనబోధని వాని కతుకగలదు ఉడుగకుమి అని చెప్పినన్నారు. కనుక అటువంటి వారికి ఈ భావము చక్కగా అర్థమవుతుందంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. ఈ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవా.
జై గురుదేవా.